ఈరోజు పరిస్థితి ఎలా ఉంది అంటే, ప్రజలు ఒక మిడిల్ క్లాస్ వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టుకొని ఇది ఒక కొత్త సిస్టమ్ తీసుకొచ్చింది B R S government, C M relief fund అని. ఇలా అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆరోగ్యశ్రీ అనేది ప్రతి ఒక్క బడుగు పేద వాళ్ళ అందరికీ ఆపరేషన్ కాకముందు ఏదైనా అనారోగ్య సమస్య ఉంటే వాళ్ళకు సాల్వ్ అయ్యేది. దానికి పైరవులు కానీ తొత్తులు కానీ అలాంటిది ఏం అవసరం లేకుండా డైరెక్ట్ ఒక నిరుపేదకు లబ్ధి పొందే విధంగా ఆరోగ్యశ్రీ అనేది ఉండే. వీళ్ళు సీఎం రిలీఫ్ ఫండ్ అని చెప్పి ఈ యొక్క ఒక దిక్కుమాల సిస్టమ్ తీసుకొచ్చి ఇవాళ ఓట్ల రాజకీయమే తప్ప ఇవాళ ఒక మిడిల్ క్లాస్కు పనిచేద్దాం అనేది లేదు. ఎందుకంటే ఇవాళ సిరిసిల్లనే ఇవాళ నిదర్శనం. ఇవాళ మా దృష్టికి వచ్చినాయి ఇన్ని, మా దృష్టికి వచ్చినాయి ఇన్ని గానం ఉన్నాయి. ఇవాళ ఏడో నెలల అంటే రెండు వేల ఇరవై మూడు ఏడో నెలల అప్లికేషన్ నుంచి అంటే ఒక ఆరు నెలలే ఉంటుంది. ఒక బాధితునికి ఏదైనా ట్రీట్మెంట్ అయితే ఆరు నెలల వరకే మనం సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టుకునే అవకాశం కల్పించింది వాళ్ళు. దాన్ని కూడా నిర్వీర్యం చేసి వాళ్ళు ఓట్ల కోసం అవి చేసిలే తప్ప ఇవాళ ఇవాళ ఏ ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా ఇవాళ సబ్మిట్ చేయకుండా ఏమనంటే ఎవరైనా పోయి అడిగితే కూడా ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది కదా ఇప్పుడు వాళ్ళే చేస్తారు పో అంటే అది how is possible? ఇది కాదు. ఎందుకంటే ఒక సీఎం రిలీఫ్ ఫండ్ అనేది ఆరు నెలల వరకే అవకాశం ఉంటుంది. ఇప్పుడు వాళ్ళ అయిపోయినాక ఇప్పుడు ఏడో నెలలు అయింది, వీళ్ళు గడ్డి వీకిల్లా వీళ్ళు ఏం చేసిళ్ళు? ఓట్ల కోసం ప్రచారం తప్ప ఇవాళ మరి ఈ అప్పు చేసి హాస్పిటల్లో ట్రీట్మెంట్ కోసం పెట్టుకున్న వాళ్ళకు ఇవాళ అవేమో వస్తే అప్పు కట్టుకుందామని చూసుకునే వాళ్ళకు ఇవాళ వాళ్ళను నీరు గార్చి వాళ్ళను మరీ అద్మానమైన పరిస్థితి తీసుకొచ్చిళ్ళు. ఇది మన ఈ విషయాన్ని మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క సిరిసిల్ల అసమర్థుల దానికి మీరు ఎక్స్క్యూజ్ చేసి ఈ ఎంతమంది అయితే బాధితులు ఉన్నారో ఈ డేట్ అయిపోయిన దానికి ఏదైనా కొత్తది తీసుకొస్తారా, ఏదైనా తీసుకొచ్చి ఈ యొక్క బాధితులను కాపాడి ఈ ఒక సీఎం రిలీఫ్ ఫండ్ అమౌంట్ను రిలీజ్ చేయాల్సిందిగా. ఎందుకంటే ఒక కౌన్సిలర్కే ఇలాంటి సమస్య వచ్చిందంటే ఇంకెంతమంది ఉంటారు మన దృష్టికి రాకుండా ఆ కాగితాలు ఇంకా ఇవ్వకుండా అవి చెత్తబుట్టలేసిలో ఎన్లేసిలో ఎంతమంది అప్లికేషన్ పెట్టుకున్నారు సీఎం రిలీఫ్ ఫండ్కు, అది ఎంతమంది ఉన్నారు అనేది తెలియదు. కాబట్టి ఎవరైనా ఉంటే ఇది మా దృష్టికి తీసుకొస్తే వాళ్ళందరికీ మనం మన కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ మహేందర్ రెడ్డి అన్న దగ్గరికి, మరి ఎమ్మెల్యే మన ఆసీన్ అన్న దగ్గరికి, మంత్రుల దగ్గరికి పోయి అయినా ఈ యొక్క సమస్యను సాల్వ్ చేసుకునే విధంగా మనం అది చేద్దామని చెప్పి తెలియజేస్తున్నాం.